gulab jamun చరిత్రకు సంబంధించిన అనేక కథలు ఉన్నాయి. అందులో ఒకటి, ఈ మిఠాయి మొట్టమొదట షాజహాన్ తన చెఫ్ ద్వారా పొరపాటున తయారైంది అని. అది పొరపాటు కావచ్చు, కానీ ఒక విషయం మాత్రం నిజం, gulab jamun ఎంతో రుచికరమైన మిఠాయిగా మారింది. అందుకే ఇప్పుడు ఫటాఫట్ bread gulab jamun తయారు చేద్దాం. మొదటగా బ్రెడ్ స్లైస్లు తీసుకుని వాటి అంచులను కట్ చేయండి. ఈ బ్రెడ్ను చిన్న ముక్కలుగా కోసి మిక్సీలో వేసి పొడి చేయండి. ఇప్పుడు పొడిని బౌల్లో తీసుకుని పాలతో కలిపి మెత్తటి మిశ్రమంగా తయారు చేయండి. ఆ మిశ్రమం మీ చేతులతో చపాతీ మాదిరిగా మలచి చిన్న చిన్న రౌండ్ బాల్స్గా చేసుకోండి. ఈ బాల్స్ పర్ఫెక్ట్గా గుండ్రంగా ఉండాలి. తరువాత వేడి నూనెలో ఈ బాల్స్ను వేయించి బంగారు రంగులోకి మారే వరకు వేయించండి. ఇప్పుడు gulab jamun కావలసిన షుగర్ సిరప్ చేద్దాం. ఒక పాన్లో నీరు, చక్కెర వేసి బాగా మరిగించండి. రెండు నుంచి మూడు నిమిషాలు మరిగించి చక్కెర పూర్తిగా కరిగేలా చూడండి. వేయించిన గులాబ్ జామున్ను ఈ సిరప్లో వేసి మూతపెట్టి మరికొద్దిసేపు మరిగించండి. సిరప్ కాస్త దగ్గరికి అవ్వాలి. ఇప్పుడు ప్లేట్లో గులాబ్ జామున్ను సర్వ్ చేసి పైగా ఆల్మండ్స్ లేదా పిస్తా గార్నిష్ చేయండి. ఇలా సులభంగా ఇంట్లోనే bread gulab jamun రెడీ.